సంగారెడ్డి జిల్లాలో వర్షాలకు తీవ్రంగా నష్టపోయిన పత్తి రైతులను తక్షణమే ఆదుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి గొల్లపల్లి జయరాజు ప్రభుత్వంను డిమాండ్ చేశారు.
నష్టపరిహారం కట్టించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా ఈ సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా పత్తి పంట పెద్ద ఎత్తున వేశారు. ఇటీవల అతివృష్టి, అనావృష్టి, పంటల వాన విపరీతంగా కురవడంతో ఆ పత్తి పంట కూడా సరిగా రాలేదు. ఇప్పుడు పడుతున్న వర్షాల వలన ఆ పత్తి పంట కూడా తీవ్రంగా దెబ్బతింటా ఉంది, తడిసిపోతా ఉంది. కాబట్టి పత్తికి ధర వచ్చే పరిస్థితి కూడా సరిగా లేదు. కాబట్టి CCI వాళ్ళు అనేక రకాల నిబంధనలు పెట్టి ఈ యాప్లో మీరు అప్లోడ్ చేసుకోండి అని చెప్పేసి కండిషన్ పెడతాం. ఈ కండిషన్లన్నీ కూడా తీసేయాలి. ఎకరాకు నష్టపరిహారంతో పాటు ఈ పత్తి పంట ఏదైతే పండుతా ఉన్నదో దీనికి క్వింటాల్కు 12,000 రూపాయల మద్దతు ధర ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనేది, ఇలాంటి ఏ కండిషన్లు లేకుండా మొత్తం కూడా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడ కొనుగోలు చేసేటట్లుగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వడ్లకు కూడా తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొంటా ఉన్నారు, ఎక్కడ తడిసిపోతా ఉన్నాయి. కాబట్టి కొనుగోలు కేంద్రాలని వెంటనే ఏర్పాటు చేసి వాళ్ళకు, రైతులకు కనీస సౌకర్యాలను మొత్తం కూడా కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. వెంటనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. తడిసిన ధాన్యం ఏదైతే ఉందో దాన్ని కొనాలి. అట్లనే రైస్ మిల్లర్స్ ఇష్టం వచ్చినట్లు ఈరోజు 2300 రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తే 1600, 1800కి ఈరోజు రైస్ మిల్లర్లు రైతుల దగ్గర వడ్లు కొనుగోలు చేస్తా ఉన్నారు. మీ ఇష్టం ఏముంటో ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారు. కాబట్టి అట్లాంటి రైస్ మిల్లర్ల పైన కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలని, రైతాంగాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.